హాయ్, నమస్తే అండి. Welcome to Deevena channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి గుమ్మడికాయ పులుసు అండి. పాత వంటకం, అమ్మలనాటి వంటకం, చాలా బాగుంటుంది. అమ్మలనాటి వంటకం కదని కొట్టి పాడేయకండి పిల్లలు. మీరందరూ ఇది తినాలి, ఎందుకంటే దీనివల్ల మనకు చాలా ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి. మీకు ఈ ఉపయోగాల గురించి నేను కర్రీ చేస్తా చెప్తాను, మాట్లాడతాను. ఇప్పుడైతే ఇంగ్రీడియంట్స్ చూద్దామమ్మా మనం. ఇదిగో ఇవి గుమ్మడికాయ ముక్కలు, ఇవేమో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలును, ఇదేమో బెల్లం, ఇది కరివేపాకు, కొత్తిమీర, ఇది కూరకు కావాల్సిన చింతపండు. అలాగే ఇందులో మనకి ఇంకా కావాల్సినవి ఏంటంటే ఉప్పు, కారం, పసుపు, అలాగే పోపు దినుసులు పచ్చిశనగపప్పు, మినప్పప్పు, తర్వాత ధనియాలు, జీలకర్ర, మెంతులు, వెల్లుల్లిపాయలు, ఆవాలు. ఇవన్నీ కూడా చాలా ప్రాసెస్ ఉంటుంది, కానీ ఇది మనం తినవలసింది. చూద్దాం వంట ఎలా చేద్దాం. ఇప్పుడు మనం ఈ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలని, ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ వేసుకుని పేస్ట్ కింద తయారు చేస్తాం. పేస్ట్ అంటే కచ్చా బచ్చాగా ఉండాలి, మొత్తం మెత్తగా అయిపోకూడదు. కుక్కర్ పాన్లో గుమ్మడికాయ ముక్కలు వేస్తున్నానండి. గుమ్మడికాయ ముక్క, గుమ్మడికాయ పులుసుకి ఎప్పుడు కూడా ఇంత పెద్ద ముక్క ఉండాలండి. ఇలాగ తీసుకుని తినేలాగా ఉండాలండి గుమ్మడికాయ ముక్క అంటేనే. మీకు ఈ రెసిపీ చాలా నచ్చుతుందో చూడండి. గుమ్మడికాయ ముక్కలు వేసుకున్నాం కదండి, దాంట్లో ముందుగా ఉప్పు వేసుకుందామండి. ముక్కలకి సరిపడగా ఉప్పు వేసుకుందాం. తర్వాత మనం కారం యాడ్ చేద్దామండి. కారం తర్వాత మనం పసుపు యాడ్ చేసుకుంటున్నాం. ఇప్పుడు మనం బెల్లం అండి. ఈ గుమ్మడికాయ పులుసులో మంచి ప్రాముఖ్యమైనది బెల్లం అండి. కప్పు బెల్లం. బెల్లం ఎప్పుడు కూడా తీయగానే ఉండాలండి కర్రీకి, అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది. ఉప్పు కారం ఏంటి, చింతపండు రసం ఏంటి. ఇప్పుడు మనం బెల్లం వేసాం కదండి, తర్వాత చింతపండు పులుసు యాడ్ చేస్తున్నాను. నేను ముందుగా గుజ్జు తీసి పెట్టుకున్నాను, రసం తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు అయ్యి ఆ పేస్ట్ ఇందులో యాడ్ చేస్తున్నానండి. ఇది చూడండి, బాగా మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా ఆడుకోవాలి.
పర్ఫెక్ట్ గుమ్మడికాయ పులుసు అంటే రెసిపీ అంటే ఇదేనండి. తర్వాత మీరు పిల్లలు మీకు అందరికీ చెప్తున్నాను నేను, ఇందులో మెమొరీ పవర్ ఉంది. ఇది నేను తిన్న బాగోదు, పిల్లలు ఇప్పుడు బెల్లం వేసారని అదేసారని చాలామంది ఏది ఇలాంటివి తింటలేదు. మనం తినకపోవటం వల్లనమ్మా మనకి బలహీనతలన్నీ. మనం ఇవన్నీ తీసుకుంటే మనం దీంట్లో ఏ విటమిన్ పుష్కలంగా ఉంది, మన కంటి సమస్యలు రావు. కనీసం వారానికి ఒకటి అనుకుంటున్నా, అలా కాకపోయినా నెలకు ఒక్కసారైనా తినండి అమ్మా. పెద్దోళ్ళ మాట వినండి. వింటే ఇప్పుడు మన గుమ్మడికాయ గింజల్లో ఇది ఎందుకు తింటున్నా, గుమ్మడి గింజల పప్పు ఎందుకు తింటున్నారా డాక్టర్లు చెప్తున్నారా? కానీ పూర్వం నుంచి మాకు గుమ్మడికాయ ఎక్కడ దొరికినా పిల్లలందరం ఒలుచుకుని ఎండలో పోసుకుని పిలుచుకుని తినేవాళ్ళం. అయ్యే ఇప్పుడు డాక్టర్లు చెప్పే అన్నీని. కాబట్టి మీరందరూ నా మాట ఆలకిస్తారని పాటిస్తారని ఆశిస్తున్నాను రా. ఇప్పుడు కొత్తిమీర కరివేపాకు కూడా యాడ్ చేశాను. అమ్మ మనం ముందుగా నూనె అది ఏమి పోసుకోకూడదు, తర్వాత మనం తాలింపు చేసుకుందాం. ఇది ఒక స్పూను నెయ్యి వేస్తానమ్మా ఈ ముక్కల్లో నేను. ఇప్పుడు ఒక స్పూను నెయ్యి కూడా ఇందులో యాడ్ చేశానండి. ఇవన్నీ కలిపి చక్కగా మనకి ముక్కకు పట్టాలి. పులుపు, ఉప్పు, తీపి, కారం అన్నీ కూడా అన్నీ వేసేసి ముక్కలు పెట్టుకున్నాం కదా. విజిల్స్ వేయొద్దు, విజిల్స్ వేయించకుండా మూత పెట్టేసి ఆవిరి మీద విజిల్ పెట్టకుండా ఉడికించాను. అప్పుడు ఈ ముక్కకి ఇవన్నీ కూడా పట్టండి, నిజంగా కూర అమృతంలా ఉంటుంది. అయితే తయారైపోయి ఉంటుందండి. నేను మూత తీసి చూస్తున్నాను, బాగా దగ్గర పడ్డొచ్చండి. అంత ముక్కకి అన్నీ కూడా సమానంగా పడతాయండి. విజిల్స్ వేయించేస్తే కంగారు కంగారుగా అయిపోద్ది కానీ ముక్క పీల్చదు. ఇలా తిన్న ముక్క అన్నీ ఇంగ్రీడియంట్స్ పట్టి భలే టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడైతే మనం తాలింపు వేసుకుందామండి. ఆయిల్ పోసుకుంటున్నాను, కొంచెం ఆయిల్ పడుతుందండి. ఇప్పుడు ముందుగా మనం మెంతులు యాడ్ చేస్తున్నానండి, మెంతులు. ఇప్పుడు వెల్లుల్లిపాయ రెబ్బలు వేస్తున్నానండి. ఆవాలు, మెంతులు వేయటం వల్లే పులుసులో ఫ్లేవర్ చాలా బాగుంటుంది. తర్వాత ఏమో మనం ఎండుమిరపకాయలు కూడా యాడ్ చేస్తున్నానండి. కొంచెం జీలకర్ర యాడ్ చేసుకుందామండి.
ఇప్పుడు లాస్ట్లో కరివేపాకు వేస్తున్నానండి. ఈ పులుసు మనం తాలింపులో వేసేసుకుందామండి. ఇలాగా ఏమండి, ఏ రెసిపీ ఫాలో అయినా అవ్వకపోయినా ఈ రెసిపీ మాత్రం మీరు తప్పనిసరిగా ఫాలో అవ్వాలని కోరుకున్నాను. ఎందుకంటే నిజంగా అంత టేస్టీ అండ్ హెల్దీ. దీనివల్ల మనకి రోగ నిరోధక శక్తి పెరుగుతుంది, మనకి ఆరోగ్యంలో చాలా బెటర్మెంట్ ఉంటుందండి. వారానికి ఒకసారైనా తినొచ్చు అని చెప్తున్నారు డాక్టర్లు. ఇది షుగర్ పేషెంట్లు కూడా తినొచ్చండి. ఇది ఎవరికైనా సరే కూడా మంచిది. అస్తమాట తినేయం కదా తీపి, కానీ తీసుకుంటే మంచిదండి. ట్రై చేయండి తప్పనిసరిగా. గుమ్మడికాయ పులుసు రెడీ అయిపోయిందండి. కడుపులో ఆకలి కూడా అలాగే దంచేస్తుందండి బాబు. ఇప్పుడు మనం కందిపప్పుతోటి ముద్దపప్పు చేసుకుందామండి. గుమ్మడికాయ పులుసుకి కాంబినేషన్ ముద్దపప్పు ఉండాలండి. ఇందులో కొద్దిగా పసుపు యాడ్ చేసుకుంటున్నాను. పసుపు యాడ్ చేసి ఒక 5 విజిల్స్ వచ్చాక కట్టేస్తాను. 5 విజిల్స్ ఏం చేయనండి, కందిపప్పు మెత్తగా అయిపోయింది. కావలసినంత సాల్ట్ వేసుకుందామండి ముద్దపప్పుకి. మన టేస్ట్కు తగ్గట్టుగా వేసానండి. కంపల్సరిగా ముద్దపప్పులో నెయ్యి వేసుకోవాలండి. వేసుకుంటేనే దాని టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మనం పప్పు గుత్తి పెట్టి మెత్తగా మెదుపుకుందామండి. పప్పు గుత్తితో మనం ఇలా కలియబెట్టుకుందామండి. కొంచెం మెత్తగా అవ్వటానికి గుమ్మడికాయ పులుసు పక్కన ముద్దపప్పు అనేది తప్పనిసరిగా ఉండాలండి. గుమ్మగుమ్మలాడే గుమ్మడికాయ పులుసు పక్కన కాంబినేషన్గా మనకి ముద్దపప్పు కూడా రెడీ అయిందండి. మనం భోంచేయటమే. ఆకలేసేస్తుందండి కూర చూడగానే.